తెలంగాణ ప్రాంతం అత్యధికంగా నష్టపోయే పరిస్థితి ఉన్నది. దాదాపు 42 కాలేజీల్లో కూడా 42 మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ కాలేజీలు ఇవాళ తెలంగాణలో. కేంద్ర ప్రభుత్వం నయా పైసా గడిచిన 10 సంవత్సరాల లోపల ఒక్క మెడికల్ కాలేజ్ తెలంగాణ ఇవ్వకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వమే కేసీఆర్ గారు ఇనిషియేటివ్ తీసుకొని రాష్ట్ర బడ్జెట్తోనే ఇవాళ ఈ కళాశాలలు నిర్మించడం వల్ల తెలంగాణకు దాదాపు 6,000 పైగా సీట్లు, 6,690 సీట్లు ఇవాళ తెలంగాణ విద్యార్థులకు దక్కే విధంగా నిర్మాణాలు చేస్తే సెంట్రల్ పూల్ వెళ్ళిపోవడం వల్ల 1003 సీట్లు ఇవాళ నష్టపోవాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ నీటి కనుక రద్దు చేస్తే తెలంగాణలో ఎంసెట్ రాసిన అభ్యర్థులకే ఇవాళ ఈ 1003 సీట్లు కూడా దక్కే అవకాశం ఉంటుంది కాబట్టి దీనివల్ల తెలంగాణకు లాభం జరుగుతుంది కాబట్టి నీటిని రద్దు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ వారం 10 రోజుల లోపల కనుక కేంద్ర ప్రభుత్వం నీటి రద్దు చేయడానికి నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా సెంట్రల్ సైడ్ ముట్టడిస్తాం, బీఆర్ఎస్ విద్యార్థుల సత్తా చాటుతామని చెప్పి తెలంగాణ విద్యార్థుల కోసం, పేద విద్యార్థుల కోసం బీఆర్ఎస్ విద్యార్థుల అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో ఇన్ఛార్జ్ తీసుకోవాలి, కేంద్ర విద్యాశాఖ మంత్రి ఒక డెలిగేషన్ తీసుకువెళ్ళాలి, లేదంటే రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ తీసుకొని నీటి విషయంలో జరిగిన అక్రమాలు తెలంగాణ ప్రాంతంలో ఏ ఒక్క విద్యార్థి కనీసం 150 ర్యాంకు వరకు కూడా తెలంగాణ విద్యార్థులకు ఒక్క సీటు కూడా ర్యాంకు రాకపోవడం అనేది చాలా అన్యాయం కాబట్టి లెక్కలతో సహా రాష్ట్రపతి గారు వివరించే ప్రయత్నాన్ని ముఖ్యమంత్రి గారు ఇన్ఛార్జ్ తీసుకోవాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ 1563 మందికి ఇవాళ ఎన్టీఏ ప్రత్యేకంగా ఇవాళ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పి ఇవాళ వాళ్ళు నిర్వహిస్తారు. ఇవాళ గ్రేస్ మార్కులు తీసేసి రిజల్ట్ ఇచ్చడా లేకపోతే వాళ్ళు ఎగ్జామ్ పెట్టడం అనేది ఇది చాలా అన్యాయం. ఎందుకంటే గ్రేస్ మార్కుల సిస్టమ్ అనేది ఎక్కడ ఉండదు, లేటు వచ్చిన దానికి అలవ్ చేయడం అనేది ఎక్కడ ఉండదు. ఇవాళ తెలంగాణ ఎస్ఎస్సి ఎగ్జామ్ రాస్తేనే లేటుగా వస్తేనే అలవ్ చేయరు. అలాంటిది ఇవాళ మళ్ళీ గ్రేస్ మార్కులు లేటుగా వచ్చినందుకు గ్రేస్ మార్కులు యాడ్ చేయడం అనేది చాలా అన్యాయం. ఇందులో ఏదో మతలబు ఉండదు. ఎన్టీఏ అనేది ఇవాళ అక్రమార్కుల చేతిలో వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళతో కుమ్మక్కైనడానికి చాలా అనుమానాలు రేకెత్తిస్తున్నారు. కాబట్టి ఈ ఎన్టీఏ పెట్టే ఎగ్జామ్ను ఇవాళ మేము విశ్వాసంలోకి తీసుకోవడం లేదు. కాబట్టి ఎన్టీఏనే నీటి మీద రద్దు చేసి రాష్ట్రాలకే దీన్ని అప్పగించాలని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇది ఎట్లుందంటే మధ్యప్రదేశ్లో 2000 సంవత్సరంలో వ్యాపం కుంభకోణం అయితే ఏ విధంగా వైద్య విధాన పరిషత్ జరిగిందో ఇది మరి అలాంటి ఒక స్కామ్ లాగానే ఇది కనిపిస్తుంది. కాబట్టి కేంద్రం విషయంలో తూతు మంత్రంగా వ్యవహరిస్తున్నది. కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇవాళ మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ మేము డిమాండ్ ఇస్తూ ఉన్నాం. ఇవాళ సెంటర్లు దేశవ్యాప్తంగా 571 సెంటర్లు ఉన్నాయి. అవుట్ ఆఫ్ ఇండియాలో 14 సెంటర్లు ఉన్నాయి. అక్కడ మన సిబ్బంది ఉండరు, మన పోలీసు ఉండరు, ఎవరు ఉండరు. అలాంటి కాడ వేరే దేశాల్లో కూడా ఎట్లా సెంటర్లు నీట్ కోసం నిర్వహిస్తారు? నిర్వహించాల్సిన అవసరం ఉంది. అందులో ఏదో మతలాగా ఉన్నది కాబట్టి ఇవాళ వేరే దేశంలో కూడా ఇవాళ సెంటర్లు ఇవాళ కండక్ట్ 14 అవుట్ ఆఫ్ ఇండియాలో కూడా 14 సెంటర్లు ఇక్కడ వాళ్ళు కండక్ట్ చేయడం జరిగింది. దీనివల్ల తెలంగాణ భారతదేశం మొత్తం కూడా విద్యార్థులు నష్టపోయే అవకాశం ఉంది. ఈ రకంగా ఆయన ఎగ్జామ్ పెట్టే విధంగా కూడా పెట్టే కండక్ట్ చేస్తలేదు వీళ్ళకు.
ఈ విద్యార్థి
ఒకే సెంటర్లో 8 మందికి 720 మార్కులు వచ్చినాయి. ఎట్లా వస్తాయి? అంతకుముందు సంవత్సరం కూడా ఎప్పుడు రాలేదు. అంతకుముందు సంవత్సరం ఒకరికి 719 వచ్చినాయి, ఒకరికి 718 వచ్చినాయి. ఇట్లా బయట వచ్చిన సందర్భం లేదు. అదేవిధంగా ఒక ఇంటర్మీడియట్ ఒక అమ్మాయికి 12thలో +2లో ఫిజిక్స్లో కెమిస్ట్రీలో ఫెయిల్ అయింది. ఆ అమ్మాయికి 705 మార్కులు వచ్చినాయి. అంటే ఇది ఎట్లా సాధ్యమవుతుంది? ఫిజిక్స్ కెమిస్ట్రీ పాస్ అయిన వాళ్ళు నీట్లో ఎట్లా స్కోర్ సాధిస్తారు? ఇలాంటి అక్రమాలు చాలా ఉన్నాయి. కాబట్టి దీని మీద విచారణ జరిపించి ఈ నీటినే రద్దు చేసి కేంద్రం దీని నుంచి తప్పుకోవాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గ్రేస్ మార్కులు అనేది చాలా అన్యాయమైన విధానం. గ్రేస్ అనేది రేపు ఎవరైనా కోర్టుకు వెళ్ళి అన్యాయం జరిగింది పేపర్ అన్న దాని విషయంలో కోర్టుకు వెళ్తే కోర్టు డైరెక్షన్ మేర గ్రేస్ మార్కులు కలిపిన సందర్భంలో తప్ప ఇవాళ ఒక ఎన్టీఏ చెప్పినట్టుగా వాళ్ళ చిన్న చిన్న పిటిషన్లతోనే ఇవాళ గ్రేస్ మార్కులు కలపడం వల్ల ఇవాళ చాలామంది విద్యార్థులు నష్టపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఈ నీటిని ఎగ్జామ్ రద్దు చేయాలని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ డిమాండ్ ఇస్తూ ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థి భరోసా 5 లక్షలు స్టార్ట్ చేస్తా అన్నది. ఒకవైపు అడ్మిషన్ స్టార్ట్ అవుతున్నాయి. దాని మీద ఏమైనా ఏం స్పందిస్తారు?
ఇవాళ రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖను తన దగ్గర పెట్టుకొని ఇవాళ అది వదిలేసిండు. ఎంతసేపు కేసీఆర్ గారి పైన, గతంలో పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ పైన నిందలు ఆరోపణలతోనే తను కాలం విలది తీయాలనే ఒక ప్రయత్నంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారిని తప్ప ఆయనకు చిత్తశుద్ధి లేదు. ఆయన మంత్రి అయి ముఖ్యమంత్రి అయి ఇవాళ దాదాపు 6 నెలల దగ్గరికి వస్తుంది. విద్యాశాఖ మీద కనీసం సమీక్ష లేదు. ఇవాళ విద్యాశాఖలో స్కూల్ ఎడ్యుకేషన్లో పాఠశాలలో ముందు పేర్లు కానీ పేరు ఉండాలి, ఉండకుండా ఉన్నదంటే విద్యార్థి అధికారులు కూడా ఆ సోయి లేదు. ఎందుకంటే మేము వాళ్ళు అలర్ట్ చేయలేదు కదా, చేయలేదంటే ఆ రకంగా మిస్టేక్ జరిగింది. ఇవాళ ఇంటర్మీడియట్ విద్యార్థులు చాలా మంది ఇవాళ మెడికల్ కౌన్సిలింగ్ కోసం అప్లై చేసుకుంటారు. ఇవాళ ప్రైవేట్ కళాశాలలు సీట్లు ఇస్తే సర్టిఫికెట్లు ఇస్తలేరు. ఎందుకు? ఫీజు రింబర్స్మెంట్ వాళ్ళకు విడుదల చేయకపోవడం వల్ల ఆ కాలేజీలో విద్యార్థులపైన ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. మీరు ఫీజును పూర్తి స్థాయిలో కడితేనే మీకు సర్టిఫికేట్ ఇస్తాం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఫీజు రింబర్స్మెంట్ మాకు రాలేదు కాబట్టి మేము సర్టిఫికేట్ ఇవ్వమని చెప్పి కరాఖండిగా ఇలా ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు కార్పొరేట్ కళాశాలలు ఇవాళ చెప్పడం వల్ల చాలా మంది విద్యార్థులు, వేలాది మంది విద్యార్థులు కూడా ఇవాళ ఎంసెట్కు కౌన్సిలింగ్ ఇవాళ దూరమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇవాళ ఫీజులు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.